Hi friends, welcome to my channel. ఈరోజైతే నా వీడియోలో దొండకాయ ఉల్లికారం చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకుంటారో చూపిస్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, మిస్ కాకండి. ఈ కర్రీ అయితే చాలా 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 టేస్టీగా అయితే ఉంటుంది అన్నంలోకి. ఇక ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఒక హాఫ్ కిలో దొండకాయలు అయితే నేను తీసుకున్నానండి. ఇవి పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే గుత్తి దొండకాయల్లా కూడా కట్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే ఇట్లా పొడవుగా అయితే కట్ చేసుకున్నానండి. మొత్తం అయితే కట్ చేసేసాను. ఇక ఇప్పుడు ఒక త్రీ ఆనియన్స్ అయితే తీసుకున్నాను, అల్లం వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం చింతపండు వాటర్లో అయితే నానబెట్టి ఉంచుకున్నానండి. హాఫ్ కిలో కాబట్టి త్రీ ఆనియన్స్ అయితే వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే టూ అయినా వేసుకోవచ్చు, చిన్నవి కాబట్టి త్రీ వేస్తున్నాను, పెద్దవి అయితే రెండు వేసుకోండి. ఇక ఇప్పుడు తాలింపు గింజలు అయితే వేసి అందులో దొండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము కదా, అవి మొత్తం అయితే వేసేసానండి. ఈ దొండకాయ ఉల్లికారంలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, అందుకే కొంచెం ఎక్కువే వేసాను నేను. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఇట్లా ఫ్రై అయితే చేసుకోవాలండి. మొత్తం మగ్గిపోయే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇంకొకసారి ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మూత తీసి సిమ్లోనే ఉంచుకొని మగ్గించుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, పసుపు కూడా వేసాను ఫ్రెండ్స్. ఒక్కసారి మిక్స్ చేసి మళ్ళీ మగ్గే వరకు మూత పెట్టయితే ఉంచేసుకుందామండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి దొండకాయ ఉల్లికారం. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇట్లా అయితే ట్రై చేయండి. చూడండి, అన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఆనియన్స్, అల్లం, వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఏం పొట్టు తీయవసరం లేదండి, డైరెక్ట్గా ఇట్లా వేసేయచ్చు మిక్సీలో. చూస్తున్నారు కదా, మొత్తం మిక్సీలో అయితే వేసేసాను. కొంచెం జీలకర్ర వేసాను. ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసాను ఫ్రెండ్స్ ఇందులో. ఇప్పుడు ఒక స్పూన్ కారం అయితే వేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ కారం వేసాను. ఎండు కొబ్బరి పొడి ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి. ఈ ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఒక్క స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇట్లాగా పేస్ట్ లాగా చూడండి, ఇట్లా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి మీకు ఎలా వచ్చింది అనేది. చూడండి, ఇవైతే వేగిపోయాయి దొండకాయలు. ఆయిల్లోనే మనకి ఇలా ఫ్రై అయిపోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటాయి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి ఈ దొండకాయ ఉల్లికారానికి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి మొత్తం, చూస్తున్నారు కదా.
చూడండి, చాలా బాగా ఫ్రై అయ్యాయి. చాలా చాలా సింపుల్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఈ టైంలో మనం చేసుకున్నాం కదా పౌడరు, పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఉల్లి మిక్చరు, ఆ ఉల్లిపాయ పేస్టు మొత్తం ఇందులోనే వేసేసుకోవాలండి. దొండకాయలన్నీ బాగా మగ్గాకే వేసుకోవాలండి. ముందే వేసుకుంటే మాడిపోతూ ఉంటుంది, మగ్గదు. ఇది వేసాక మనం కొంచెం మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి, కలుపుకుంటూనే ఉండాలి. లేదంటే కింద నుంచి మాడిపోతూ ఉంటుంది. కింద నుంచి మాడితే అంత టేస్టీగా అయితే ఉండదు. మనం మాడకుండా ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ కర్రీ దొండకాయ ఉల్లి కారం. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అన్నంలోకి. దొండకాయ కూర తినను అనేవాళ్ళు కూడా తింటారు మనం ఈ విధంగా చేస్తే. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది. కొంచెం అయితే మగ్గనివ్వాలండి. ఇలా మనం కలుపుకుంటూనే ఉండాలండి. అడుగు అంటకుండా చూసుకోవాలి. మాడితే అంత టేస్టీగా అనిపించదు. మాడకుండా మనం ఇట్లా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనం పచ్చిది వేసాం కాబట్టి ఉల్లిపాయ పేస్టు అది మగ్గే వరకు మగ్గించుకోవాలండి. It's done అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర అయితే వేసేసాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అన్నంతో పాటు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్తో పాటు మీరు కూడా ట్రై చేసి చెప్పండి మీకు ఎలా వచ్చింది అనేది. చాలా చాలా కలర్ఫుల్గా బాగుంది కదండి, తినడానికి కూడా అంతే బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా చాలా ఎమ్మీగా అయితే కనిపిస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీల్లోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉందండి. నాకైతే ఈరోజు చాలా టేస్టీగా వచ్చింది. Thank you for watching friends. Bye bye.